హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ ద్వారా నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. గోంగూర boti curry వండుకుంటున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేపేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. బోటిని శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి వేపిన తర్వాత బోటి వేసుకున్నానండి. బోటిలో వాటర్ అంతా వచ్చేసేలాగా చూసుకోవాలండి. తర్వాత ఒక 10 నిమిషాలు పడుతుందండి. తర్వాత పసుపు వేసాను. మళ్ళీ ఇంకో 2 నిమిషాలు కలుపుకోవాలండి. తర్వాత అప్పుడు కారం వేసి, ఉప్పు వేసి, వాటర్ వేసి 2 గ్లాసులు వాటర్ పడుతుందండి. మునిగేలాగా వేసుకోవాలి వాటర్. అప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఒక 9 విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి చిన్నమంట మీద. అప్పుడే బోటి బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఈలోగా గోంగూర కడిగేసుకుని పక్క పొయ్యి మీద బాగా గిన్నె దాకపెట్టుకుని నూనె పోసుకుని కొద్దిగా దాంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుని కొద్దిగా గోంగూర కడిగి వేసేసుకోవాలండి. ఉడకాలి, ఇవన్నీ కలిపి మెత్తగా ఉడకాలండి. గోంగూరతో ఉల్లిపాయ త్వరగా ఉడికిపోతుందండి. వాటర్లో అయితే చాలా త్వరగా మాడిపోతూ ఉంటుంది. కొంచెం కలుపుకోవాలండి 2-3 సార్లు. వాటర్ హాఫ్ గ్లాస్ వాటర్ పడుతుందండి. చూడండి, చాలా మెత్తగా అప్పుడే ఉడికిపోయింది. ఇది ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. కుక్కర్ విజిల్స్ అయిపోయిన తర్వాత తీసేసి దాంట్లో గోంగూర వేసేసి కలిపేసి గరం మసాలా వేసేసుకుని కొంచెం ఒక ఉడుకు ఉడకనిచ్చిన తర్వాత కొంచెం అలా ఆయిల్ వస్తుందండి. తీసి పక్కన సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. చాలా బాగుంటుందండి టేస్ట్.